వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి పండుగ అంటేనే ఒక రైతుల పండగ. ఇది పంట చేతికొచ్చే సమయం. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, చదువుల రీత్యా ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు కూడా తిరిగి ఇంటికొచ్చి కుటుంబ సభ్యులతోటి సంతోషంగా జరుపుకునే రోజు ఈరోజు. అటువంటిది ప్రతి ఏటా ఈ గ్రామ ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా మదన్ మోహన్ రెడ్డి గారు, ఆయన టీం ఇంత ఖర్చు చేసి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని నేను అభినందిస్తున్నా. ఎందుకంటే నేను కూడా ఈరోజు ఎందుకు ఇక్కడికి రావడం జరిగిందంటే, మా జిల్లా అధ్యక్షుడు, యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చి మద్దతు తెలపాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి గ్రామము, ప్రతి నియోజకవర్గము ఈ రోజు తిరగడం మొదలు పెట్టాం. ఎందుకంటే ఇంకా ఎన్నికలకు కేవలం రెండు నెలలు మాత్రమే టైం ఉంది. ఇంకా ఆట మొదలు పెట్టాల్సిన దానికి టైం దగ్గరకైంది కాబట్టి ఈ రోజు నుంచి ఖచ్చితంగా గడప గడప తిరుగుతా, ఊరు ఊరు తిరుగుతా, మండలం మండలం తిరుగుతా, నియోజకవర్గం నియోజకవర్గం తిరుగుతా, రాష్ట్రం మొత్తం తిరుగుతా, జెండా కట్టి జనంలోకి పోతా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు, రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు ఒకవైపు. జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు కూడగట్టడానికి రాష్ట్రంలో ఉండే యువకులను అందరినీ కూడా కలుస్తా ఈ రోజు నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి చెప్తా, chandrababunaidu చేసిన మోసాల గురించి ప్రజలకు వివరిస్తా, రాష్ట్రంలో రాష్ట్రంలో పెట్టుకుంటున్న అనైతిక పొత్తుల గురించి కూడా అందరికీ చెప్పుకుంటా తిరుగుతా నేను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి అంటే పడదు, janasena వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే పడదు, బీజేపీ వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే పడదు, కాంగ్రెస్ వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే పడదు. ఎందుకు పడదు? చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు పడదు? గత నలభై సంవత్సరాలుగా chandrababunaidu గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన ఆస్తులను, ఆయన అక్రమ సంపాదనను, ఆయన రాజకీయాన్ని ఏదో ఒక రకంగా అధికారంలో ఎవరుంటే వాళ్ళను మేనేజ్ చేసుకుంటా అన్నిటినీ కాపాడుకుంటా వచ్చినాడు ఇన్ని రోజులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన స్కాములు బయటపడినాయి, ఆయన చేసిన అక్రమాలు బయటపడినాయి. చివరికి ఈ రోజు కుప్పంలోనే ఆయన ఓడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి కాబట్టి chandrababunaidu Jaganmohan Reddy గారిని విమర్శిస్తాడు.
Please subscribe dot news.